Bigg Boss season eight లో ఐదవ వైల్డ్ కార్డ్ ఎంట్రీగా జబర్దస్త్ రోహిణి జబర్దస్త్ గా స్టేజ్ పైకి ఎంట్రీ ఇస్తుంది. ఇక రోహిణిని గ్రాండ్ గా welcome చేసిన Nagarjuna ఇక Nagarjuna రోహిణి ఉద్దేశిస్తూ మాట్లాడుతూ, రోహిణి సీజన్ త్రీలో వచ్చావు, మళ్ళీ ఇప్పుడు సీజన్ ఎయిట్లో వస్తున్నాం, ఏంటి కదా అని అడుగుతారు. ఇక దానికి రోహిణి మాట్లాడుతూ, సీజన్ త్రీ అనేది సీజన్ ఎయిట్లో హాఫ్ ఫినిష్డ్ పార్ట్ సార్, ఆ హాఫ్ ఫినిష్డ్ పార్ట్ని పూర్తిగా కంప్లీట్ చేస్తే సీజన్ ఎయిట్ అవుతుంది. సో సీజన్ త్రీలో నేను ఏదైతే కంప్లీట్ చేయకుండా వదిలేశానో వాటన్నిటిని కూడా కంప్లీట్ చేయడానికి ఈ సీజన్లోకి వచ్చాను సార్ అంటుంది రోహిణి. అంటే ఏం కంప్లీట్ చేయలేదమ్మా అని Nagarjuna క్వశ్చన్ చేస్తారు. ఇక దానికి రోహిణి మాట్లాడుతూ, కప్పు కొట్టడం ఫినిష్ చేయలేదు సార్, ఈసారి ఆ కప్పు కొడతానంటుంది Rohini. I like that spirit అంటాడు Nagarjuna. బిగ్ బాస్ హౌస్ లో నుంచి బయటికి వెళ్ళిన తర్వాత నీ లైఫ్ ఎలా ఉంది అమ్మా అని అడుగుతారు Nagarjuna. ఇక దానికి రోహిణి మాట్లాడుతూ, చాలా చేంజ్ అయింది సార్, ఇంత ముందు దాకా చిన్న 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 చిన్నగా రోల్స్ చేసుకునేదాన్ని, కానీ ఎప్పుడైతే హౌస్ లో నుండి బయటికి వెళ్ళానో చాలా పెద్ద ఆఫర్స్ అయితే వచ్చాయి. సినిమాలు చేస్తున్నాను, వెబ్ సిరీస్లు చేస్తున్నాను, కామెడీ షోలు చేస్తున్నాను, అన్నీ చేస్తున్నాను సార్. ఎక్కడెక్కడైతే ఎనర్జీ లెవెల్స్ కావాలో వాళ్ళందరూ కూడా నన్నే అప్రోచ్ అవుతున్నారు నా యాక్టివ్నెస్ చూసి అంటుంది రోహిణి. ఇక దానికి Nagarjuna గ్రేట్ జాబ్ అమ్మా అని అంటాడు రోహిణిని. ఇక దాని తర్వాత బిగ్ బాస్ సీజన్ త్రీలో గంగమ్మ తల్లిగా పేరు పొందిన శివజ్యోతి రోహిణిని ఉద్దేశిస్తూ ఒక మెసేజ్ పంపుతుంది. ఆ మెసేజ్ ని Nagarjuna స్క్రీన్ పై ప్లే చేస్తారు. ఇక దాంట్లో శివజ్యోతి మాట్లాడుతూ, రోహిణి ఎక్కడుంటే అక్కడ ధూమ్ ధామ్ అట్మాస్ఫియర్ అయితే ఉంటుంది. సీజన్ త్రీలో నువ్వు నెరవేర్చుకోలేకపోయిన దాన్ని సీజన్ ఎయిట్లో నెరవేరుస్తావని ఆశిస్తూ నీకు కంగ్రాట్స్ చెప్తున్నాను. అలానే ఆల్ the best, నీకోసం ఎప్పుడు నేను ఉంటాను, అలానే మా ఫ్యామిలీ కూడా ఉంటుంది, నీకోసం మేమందరూ కూడా వెయ్యి కళ్ళతో వెయిట్ చేస్తున్నాం, హౌస్లో నుండి ఎప్పుడెప్పుడు కప్పు బయటికి తీసుకొస్తావా అని ఒక మెసేజ్ అయితే పంపిస్తుంది. ఇక ఆ మెసేజ్ చూసిన తర్వాత రోహిణి, నా లైఫ్తో పాటు శివజ్యోతి లైఫ్ కూడా చాలా మారిపోయింది సార్, బిగ్ బాస్ హౌస్ తర్వాత చాలా బాగా వెల్ సెటిల్ అయిపోయింది, thank you big boss, మీరు మా జీవితాలనే మార్చేశారు అంటుంది రోహిణి. ఇక Nagarjuna మాట్లాడుతూ, బిగ్ బాస్ హౌస్ చూస్తున్నావా అమ్మా అని అడుగుతారు. దానికి రోహిణి ఆ ఎస్ సార్ అంటుంది. అయితే ఈ హౌస్లో నీకు కత్తి ఎవరు అనిపించారు, సుత్తి ఎవరు అనిపించారో చెప్పమ్మా అని అడుగుతారు. కత్తి అయితే నాకు నబిల్ అనిపించాడు సార్ అంటుంది రోహిణి. మరి సుత్తి ఎవరమ్మా అని అడుగుతారు Nagarjuna. సుత్తి అయితే నాకు సీతలా అనిపిస్తుంది సార్, ఎప్పుడు ఏడుస్తూ సీరియస్గా ఫేస్ పెట్టుంది సార్ అని చెప్పి అంటుంది రోహిణి. అయితే నువ్వు హౌస్లోకి వెళ్తున్నావు కదా, నీ ఎనర్జీని సీతకి ఇచ్చేసి సీతని యాక్టివ్ మోడ్లోకి తీసుకురావాలి, ఎప్పుడు నవ్వుతూ ఉండేలా చేయాలని ఒక టాస్క్ ఇస్తారు Nagarjuna. డెఫినెట్లీ సార్ అంటుంది రోహిణి. ఇక హౌస్లోకి వెళ్లే ముందు Nagarjuna మరొక టాస్క్ ఇస్తారు రోహిణికి. నువ్వు హౌస్ మేట్స్ అందరినీ కూడా ప్రాంక్ చేయాలి అంటూ ఒక టాస్క్ అప్పగిస్తారు. ఇక ఆ టాస్క్ అదరగొట్టేస్తుంది రోహిణి హౌస్లోకి వెళ్ళిన తర్వాత. దాని తర్వాత Nagarjuna ఆల్ the best చెప్పి హౌస్లోకి పంపిస్తారు. హౌస్లోకి వెళ్ళిన రోహిణి టాస్క్ను బ్రహ్మాండంగా ఆడి అదరగొట్టేస్తుంది. జబర్దస్త్ రోహిణి బిగ్ బాస్ హౌస్ లోకి రావడంపై మీ అభిప్రాయం ఏంటి? జబర్దస్త్ రోహిణి తన మస్తు షేడ్స్ ని బిగ్ బాస్ హౌస్ లో చూపిస్తుందని మీరు అనుకుంటున్నారా? జబర్దస్త్ రోహిణికి కప్పు గెలిచే సత్తా ఉందని అనుకుంటున్నారా? వీటిపై మీ అభిప్రాయాలని కామెంట్ల రూపంలో తెలియజేయండి.